20 ఏళ్ళు ఆడు ఎక్కడున్నాడో తెలియదు, ఆడిది ఏ ఊరో తెలియదు, ఆడి అడ్రస్ ఏంటో తెలియదు, ఆడికి ఇక్కడ కొంప గూడు ఉందో లేదో తెలియదు. ఆడు నాది వచ్చి గుడివాడ అని చెబుతున్నాడు, మనం నమ్మాలి. ఇప్పుడు ఇక్కడ ఎవడన్నా గుడివాడ ఎవడన్నా మీ ఎవరికన్నా తెలుసు ఆడు? అది ఇంతమంది పాత్రికేయులు మీరు ఇంతమంది ఉన్నారు, ఎవడన్నా తెలుసా? ఆ తెలుగుదేశం పార్టీ సీటు కొనుక్కునేదాకా మీతో ఎవరు తన పరిచయం ఉందా? ఎప్పుడన్నా వచ్చి ఇక్కడ ఎవరు తను మాట్లాడా? ఆడిది అసలు ఏ ఊరో ఏందో అసలు ఎవడో కూడా తెలియదు. ఆడు వచ్చాడు, డబ్బులు ఉన్నాయి, చంద్రబాబు అమ్మాడు, కొనుక్కున్నాడు, వచ్చాడు, స్టోరీలు చెబుతాడు. వీళ్ళందరూ ఫ్లైట్ టికెట్లు ఆల్రెడీ జూన్ 4వ తారీఖు సాయంత్రం 5 గంటలకు టికెట్లు బుక్ చేసుకున్నారు. ఒక్కడు కూడా ఉండడు. కౌంటింగ్ జరుగుతూ ఉంటే వీళ్ళందరూ ఎయిర్పోర్ట్లో ఉంటారు. కౌంటింగ్ జరుగుతూ ఉంటే వీళ్ళందరూ ఎయిర్పోర్ట్ లాబీలో కూర్చుని ఉంటారు, ఫ్లైట్ టికెట్లు రెడీగా కొనుక్కుని. మళ్ళీ రాత్రి 12 దాటితే వెళ్ళగలం వెళ్ళలేమోనని భయం ఉంటుంది వాళ్ళకి. 5ంటికి ఎక్కేస్తారు వీళ్ళందరూ ఫ్లైట్. మనం ఎన్ని చూడాలి గుడివాడలో? అంతకుముందు చాలామంది వచ్చారు, పోయారు. ఇవన్నీ సొల్లు కబుర్లు ప్రతి ఎలక్షన్కి రావటం, ఒక్కొక్కడు ఏదో ఒకటి సొల్లు మాటలు చెప్పటం. ఇది గుడివాడలో 47 ఎకరాల ట్యాంక్ ఉంది, వాళ్ళు 106 ఎకరాల ట్యాంక్ ఉంది. వీడికి తెలుసా ట్యాంకు? మొన్న వెళ్ళి నేను ట్యాంకులో నీళ్లు ఉన్నాయో లేవు సొత్తాకి వీడికి కారు తాళం ఇచ్చి చెరువు దగ్గరికి వెళ్ళమంటే వీడు వెళ్ళగలడు. ఇటు చెరువు ఎక్కడ ఉందో తెలుసా?
ఈరోజు మన ప్రీతమ నాయకులు, మన ముఖ్యమంత్రి వర్యులు ఎన్నో అద్భుతమైన గొప్ప ఐడియాస్తో మా ఆంధ్రప్రదేశ్ని ఎప్పుడు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలాంటి వ్యక్తి నుంచి వచ్చిన ఒకానొక గొప్ప ఐడియా ఈ శ్రమదానం. ఈ శ్రమదానం అంటే మెయిన్గా ప్రజలు ప్రభుత్వంతో ఏకమయ్యి అందరూ కలిపి మనమంతా మన చుట్టుపక్కలంతా బాగు చేసుకుంటానికి కానీ మనకు అవసరమైన విషయాల్లో మనమైనా కానీ శ్రమదానం చేసి చుట్టూ అంతా బాగు చేసుకుంటాం అనే కాన్సెప్ట్ చాలా బాగా నచ్చింది నాకు. ఆయన మానసిక పుత్రిక ఇది. ఈ శ్రమదానాన్ని ఇలా, ఎందుకంటే ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎంత దారుణంగా పరిపాలించారు పాత ప్రభుత్వం, ఇప్పుడు నిజంగా మేము అధికారంలోకి వచ్చినాక తెలుస్తా ఉంది. ఎందుకంటే ఎక్కడ రూపాయి లేని పరిస్థితి, ఏ వ్యవస్థ అయినా కానీ పాడైపోయి ఉంది. ప్రతి వ్యవస్థని కుళ్ళబెట్టారు, ప్రతి వ్యవస్థని పీల్చి పిప్పి చేశారు. ఇలాంటి తరుణంలో మనం చంద్రబాబు గారి స్ఫూర్తితోటి మన ఊరు మనమే బాగు చేసుకుందాం అనుకుంటూ ఈ శ్రమదానం అని చెప్పి ప్రజలందరూ, గుడివాడ ప్రజలందరం కలిపి ఒక వార్డు ఈ రోజు మొత్తం బాగు చేసి క్లీన్ చేసేసి పెడదామనే ఉద్దేశంతో మేమంతా ఈరోజు మొదలెట్టాం. రమారమి 400 మంది ఒక వార్డు మొత్తం ఇంక్లూడింగ్ దుమ్ము ధూళి అనేది లేకుండా, ఎక్కడా పేపర్ ముక్క అనేది లేకుండా క్లీన్ చేసేసి ఆ ఊరు వాళ్ళకి ఇచ్చేద్దాం, ఆ వార్డు వాళ్ళకి ఇచ్చేద్దామని మేము పూనుకున్నాం. దీనికి విపరీతమైన స్పందన వస్తుంది. ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చారు, స్వచ్ఛంద సంస్థలు అందరూ ముందుకు వచ్చారు. స్వచ్ఛంద సంస్థలే కాకుండా తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు వాళ్ళే కాకుండా లోకల్గా ఈ వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఇది ఎంతో ఎంతో నీట్గా చేసుకుని ఇక్కడి నుంచి ఈ వార్డులో ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ వేయకుండా, చెత్త పారవేయకుండా, దీని మీద ప్లకార్డులు పెట్టుకుని ఈ రకరకాల ఇవి పెట్టుకుని జనాలు చైతన్యవంతులు చేసుకుంటూ మొదలెడతా ఉన్నాం. ఇలాంటి మంచి కాన్సెప్ట్ని, శ్రమదానం అనే కాన్సెప్ట్ని ప్రజలకి అందించిన చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ శ్రమదానంతో ప్రతి వారం 2 వార్డులు క్లియర్ చేసుకుంటా మొత్తం గుడివాడలో ఉన్న 36 వార్డులు క్లీన్ చేసేసి అందరికీ ఆ వార్డు ప్రజలకి అప్పచెప్దామనే ఆశతోటి మొదలెట్టాం. ఈ ప్రోగ్రాం చాలా అంబిషియస్. ప్రస్తుతానికి ప్రజలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు, ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇదే స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తారు అనుకుని ఆశిస్తూ ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి. ఈరోజు అనేక మంది గుడివాడలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలే కాదు, గుడివాడలో ఉన్న అందరూ ప్రజలు ముందుకొచ్చి మీ వార్డును శుభ్రం చేసి మీకు ఇస్తున్నారు. ఇది కాపాడుకోవాల్సిన బాధ్యత మీది. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతిరోజు గుర్తుపెట్టుకోండి, మన పరిసరాల శుభ్రత మనదే బాధ్యత. గవర్నమెంట్ ప్రతిదీ చేయాలని ఆశించకండి. గవర్నమెంట్ కొన్ని పరిధులు ఉంటాయి. మనం చెత్త వేస్తాం, గవర్నమెంట్ తీసుకెళ్తాం అనేది చాలా తప్పు. పైగా మీరు చూస్తా ఉన్నారు ఈ రోజు ఎంత ఎండ ఉందో, దగ్గర దగ్గర 40 డిగ్రీలు పైగా ఎండ ఉంది, 42 డిగ్రీస్ పైన ఉంటుంది. ఈ ఎండలో ఎంతమంది 600 మంది కలిసి మీ వార్డు శుభ్రం చేస్తున్నారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. దయచేసి ఈ శ్రమదానాన్ని వేస్ట్ చేయకండి. నా ఈ ప్రయత్నాన్ని మీరందరూ ఆశీర్వదించి మీరందరూ కూడా పాల్గొంటారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.